నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ చౌహాన్. మిత్రులారా, ఓ కేసులోని విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తికి భార్య చనిపోయింది. భార్య మరణించిన తర్వాత ఇతను మరొక వివాహం చేసుకుంటాడన్న అనుమానంతో భార్య యొక్క బంధువులు ఏం చేశారంటే, అతని యొక్క సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీస్ని వారి యొక్క పిల్లల పేరు మీద అతను గార్డియన్గా ఉండేలాగా రిజిస్ట్రేషన్ చేయించినారు. ఇప్పుడు అతను రెండో మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆ ప్రాపర్టీని మైనర్ పిల్లలకు తెలియకుండానే అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. అమ్మడానికి అవకాశం ఉందా అని మన వద్దకు వచ్చినాడు. సో మిత్రులారా, మన దేశంలో Hindu Minority and Guardianship Act 1956 అనే చట్టం అమలు ఉన్నది. ఈ చట్టం ప్రకారంగా మైనర్లు అని అంటే 18 సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా మైనర్లే. ఈ మైనర్ల పేరు మీద ఉన్నటువంటి ఆస్తులకు గార్డియన్ గా తల్లి, తండ్రి ఇంకెవరైనా ఉండొచ్చు. వాళ్ళు మైనర్లకు తెలియకుండా ఆ ప్రాపర్టీని అమ్మినా చెల్లుబాటు కాదు. ఒకవేళ అమ్మాలనుకుంటే Hindu Minority and Guardianship Act section 8 clause 2 ప్రకారంగా కోర్టు అనుమతి తీసుకుని మాత్రమే ఆ పిల్లల అవసరాల కోసము లేకపోతే వైద్య ఖర్చుల కోసం మాత్రమే అమ్మాలి. ఒకవేళ వాళ్లకు తెలియకుండా వాళ్ళ అవసరం కాకుండా ఇల్లీగల్ గా అమ్మితే వాళ్ళు మేజర్ అయిన తర్వాత 3 సంవత్సరాల లోపు దాన్ని రద్దుపరచమని కేసు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొనే వాళ్ళు తస్మత్ జాగ్రత్త మిత్రులారా. Thank you. జై హింద్.